హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో చిక్కటి గ్రేవీతో రెస్టారెంట్లో ఏ విధంగా ఉంటుందో అదే టెక్స్చర్తో అదే టేస్ట్తో చికెన్ మసాలా గ్రేవీ ఇంట్లో ఎలా prepare చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ కర్రీ కోసం నేను హాఫ్ కిలో chicken తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని అందులో ఒక స్పూను ఉప్పు, అర స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, 50 గ్రాములు పెరుగు, ఒక స్పూను నూనె వేసి ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టించాలి. ఈ విధంగా కలుపుతూ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కనుంచాలి. ఈలోపు మనం మీడియం సైజు 2 ఉల్లిపాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం. అదేవిధంగా 4 టమాటకాయలను తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేయాలి. అదేవిధంగా 4-5 పచ్చిమిరపకాయలు, 10-15 జీడిపప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసి అదే మిక్సీ జార్లో టమాటకాయ ముక్కలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ కూడా పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక బాండీ పెట్టి అందులో 4 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఈ ప్లేట్లో చూపిస్తున్న మసాలా దినుసులు వేసి, అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కాసేపు వేయించాలి. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేయాలి. ఈ విధంగా chicken అంతా కూడా వేసేసి ఇలా ఓ నిమిషం పాటు కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసి అందులో ఉల్లిపాయ, జీడిపప్పు పేస్టు, అలాగే టమాటా పేస్టు వేసి మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు, అర స్పూను పసుపు, తగినంత కారం వేసి మొత్తం కలిసేలా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలిపి అందులో ఒక గ్లాస్ నీళ్ళు పోయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఇలా మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
అలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూడండి, రెస్టారెంట్కి ఏమాత్రం తీసిపోకుండా ఎంత చక్కగా కుదిరిందో. ఈ చికెన్ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, ఈవెన్ దోశలోకైనా చాలా tasty గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.